పరిశుద్ధుడును మహోన్నతుడునగు మా పరలోకపు తండ్రి, మమ్మలను ప్రేమించి మరొక నూతన దినాన్ని మా జీవితములో మీరు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. ఈ పగల కాల సమయములో దేవా, మేము నడవలసిన మార్గములన్నీ కూడా మాకు బోధించండి. ఈ జీవిత యాత్రలో, ఈ ప్రయాణములో కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండానట్లు మీ వాక్యము ద్వారాగా చక్కని మార్గములో మమ్మల్ని నడిపించండి. అనేక ఆత్మీయ సత్యములను మేము తెలుసుకుని మీ రాకడకు సిద్ధపడే కృపను మేము పొందుకోవడానికి సహాయము చేయము. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా శుభములను తెలియచేయుచు ఉన్నాను. వాక్య భాగములలో అనేక ఆత్మీయ విషయములను ప్రతిరోజు తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకెంతగానో సహాయపడుతున్నాడు గనుక మనమందరము కృతజ్ఞత కలిగి ఉండాలని ఈ వర్తమానముల ద్వారా నేను మీకు తెలియచేయుచు ఉన్నాను. పరిశుద్ధ లేఖనములలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఆయన జీవించిన కాలములలో శిష్యులను ఏర్పరచుకోవడం అనేది ఒక ప్రాముఖ్యమైన పరిచర్యగా మనము గమనించుచూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు వలె మనము కూడా ఈ కడవరి దినములలో బ్రతుకుటకు మన ప్రాణము, ఆత్మ, దేహం అనేది ప్రభువుకు అప్పగించినట్లయితే ఆయన సంపూర్ణముగా పరిశుద్ధపరిచి ఆయన వలె మనలను మార్చుచూ ఉన్నాడు. కడవరి దినములలో మనము ప్రభువు వలె ఆయన యొక్క స్వారూప్యములో మనము ఎదగాలని దేవుని వాక్యం అనేది మనకు బోధించుచూ ఉన్నది. కనుకనే పౌలు భక్తుడు క్రీస్తు యొక్క స్వారూప్యములోనికి మార్చబడుటకు ప్రసవ వేదన పడుచున్నానని చెప్పి ఆయన తెలియచేయుచూ ఉన్నాడు. మరి దేవుని పిల్లలుగా ఎదుగుతున్నటువంటి ప్రతి ఒక్కరిలో క్రీస్తు యొక్క స్వరూపం అనేది ఆ స్వారూప్యములోనికి మనం మార్చబడాలని ప్రతిరోజు మనం ప్రసవ వేదన పడుతూనే ఉండాలి. ఎందుకంటే క్రైస్తవ జీవితము అనేది సుఖభోగమైనది కాదు, కానీ క్రైస్తవ జీవితం అనేది సంతోషముతో కూడిన ఒక జీవితమైనది. కాబట్టి ఆ సంతోషం మనకు ఎలాగ దొరుకుతుందంటే, పాపము నుండి విడుదల పొంది పాప క్షమాపణ పొందుకుంటూ పశ్చాత్తాపపడి ప్రభు సన్నిధిలో మనము సరిచేయబడుతూ శుద్ధీకరించబడుతూ దేవుని రాజ్యము కొరకు మనము ఎప్పుడైతే ప్రయాసపడుతూ ఉన్నామో, వాస్తవముగా ఈ క్రైస్తవ జీవితం అనేది చాలా సులభతరమైనటువంటి ఒక జీవితమై ఉన్నది. యేసుక్రీస్తు వారు తన శిష్యులను ఏర్పరచుకున్న తర్వాత ఒక్కొక్క శిష్యుని గురించి మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు వారి జీవితాలలో ప్రభువుని ఎలాగ వెంబడించారో ఆ విధంగానే మనందరి జీవితములలో ఉండాలనేదే దేవుని వాక్యము మనకు బోధించుచూ ఉన్నది. మరి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు కొందరు చేపలు పట్టేవారుగా ఉన్నారు. మరి అజ్ఞానులుగా ఉన్నటువంటి వారిని జ్ఞానవంతులుగా మార్చి దేవుడు ఏ విధముగా తన పరిచర్యను వారి ద్వారాగా చేయగలుగుతూ వచ్చాడో, అలాగే మనలను కూడా తన పరిచర్యలో వాడుకోవడానికి ఆయన ఎంతగానో మన కొరకు, మన నిమిత్తము ప్రభు సన్నిధిలో, అనగా తండ్రి సన్నిధిలో మన కొరకు విజ్ఞాపన చేయుచున్న ఒక ప్రధాన యాజకుడిగా ఆయన కనబడుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మరొక శిష్యుని గురించి ఈ సమయంలో క్లుప్తముగా కొన్ని మాటలను నేను మీకు తెలియచేయబోతూ ఉన్నాను. అదేంటనంటే, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదహారవ వచనాన్ని గమనించినప్పుడు, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదహారవ వచనం, అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనము వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పెను. యేసు వచ్చి అది వరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకునెను. ఈ వాక్య భాగములలో యేసు ప్రభువారు బెతేనియా అనే ప్రాంతమునకు వెళుచు ఉన్నప్పుడు అక్కడ లాజరు చనిపోయినటువంటి సంభవం అనేది ఈ యొక్క అధ్యాయములో మనం చదువుతూ ఉన్నాం. ఈ సమయములో తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనము వెళ్ళుదామని తన తోడు శిష్యులతో కూడా చెప్పాడనమాట.
ప్రాముఖ్యముగా తోమా అనేటువంటి శిష్యుని గురించి ఈ సమయంలో మనము ధ్యానించబోతూ ఉన్నాం. మరి భక్తుడైన తోమా వారి యొక్క జీవితములో ప్రభువును ఎలాగ విశ్వాసము ఉంచాడో, ఆయనకు మరొక పేరేంటంటే దిదుమ అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. దిదుమ అనే పేరుకు అర్థము కవలవాడు అని చెప్పి చరిత్రలో రాయబడి ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఇతడు సందేహించినటువంటి లేకుంటే సందేహముతో కూడిన కార్యములనేవి ఇతని జీవితములో మనం చూస్తూ ఉన్నాం. ఇతని యొక్క గుణములు ఎలాంటివంటే, ఒకటి ఒక ధీరుడుగా కనబడుచున్నాడు, రెండవదిగా సందేహవాది అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. ఇతని జీవితములో ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలు ఏమంటే, చంపబడవలసి వచ్చినను యేసుతో కూడా బెతేనియాకు వెళ్ళుటకు ఇతడు సిద్ధపడ్డాడనమాట. చంపబడవలసి వచ్చినను యేసుతో కూడా బెతేనియాకు వెళ్ళుటకు సిద్ధపడ్డాడు. యేసు యొద్ద నీవెచ్చటికి వెళ్ళుచున్నావని అడిగిన ఒక సందర్భం. పునరుత్థానుడైన యేసును చూడకుండా నమ్మలేదు అనేటువంటి మరొక సందర్భము కూడా ఇతని జీవితములో మనం చూస్తూ ఉన్నాం. దానికి బదులుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏమిటంటే, చూచి నమ్మితివనని చెప్పి తోమాతో కూడా చెప్పిన మాటలు. నా ప్రియ దేవుని బిడలారా, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదహారవ వచనములో మనము చదివినట్లుగానే యేసు ప్రభువుతో పాటు చనిపోవుటకు మనము వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పిన మాటను గురించి మనము పరిశీలన చేసినట్లయితే, తోమా యొక్క జీవితములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో కూడా శ్రమపడుటకు లేకుంటే మరణించుటకు కూడా వెనుకాడనటువంటి ఒక వ్యక్తి తోమా గారు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. మరి భక్తుడైనటువంటి ఈ తోమా మన భారతదేశమునకు వచ్చి ఉన్నాడు. ఆయన ద్వారాగా ఈ పరిచర్య అనేది, అనగా యేసుక్రీస్తును పరిచయం అనేది మనకు చేయబడి ఉన్నది. మరి చరిత్ర కా కార్యములను గురించి తోమా యొక్క జీవితములో మనం చూస్తే, పలు విధాలుగా ఆయన పరిచర్య కానివ్వండి, ఆయన చేసిన అద్భుతములు కానివ్వండి, ఆయన చేసిన సూచక క్రియలు కానివ్వండి, యేసు ప్రభువును ఏ విధముగా ఈ ఆసియా ఖండములో ఉన్న ఈ భారతదేశములోనికి సువార్త అనేది ఎలాగ తీసుకుని వచ్చాడో చరిత్రలో మనం చదివినట్లయితే పలు విధములైనటువంటి అద్భుతమైన కార్యములు మనము చూడగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, విశ్వాస జీవితములో విశ్వాస జీవితం ముందు సందేహములనేవి మనకొస్తాయి. విశ్వాస జీవితములో మనము కొనసాగుతూ ఉన్నప్పుడు మనలో పలు విధములైనటువంటి సందేహములనేవి వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. కనుక ఈ విశ్వాస ప్రయాణం అనేది, లేకుంటే ఈ విశ్వాస జీవితములో మనకు ఏర్పడుతున్నటువంటి ఈ సందేహములన్నిటిని కూడా మనం ఎప్పుడైతే ప్రభు యొద్ద, ప్రభు సన్నిధిలో మనము కనిపెట్టుచూ ఉన్నామో మన యొక్క సందేహములన్నిటిని కూడా ఆయన తీర్చగలడు. కనుక తోమా భక్తుని యొక్క జీవితములో ప్రభువు నిమిత్తము మరణించుటకు వెనుకాడనటువంటి ఒక శిష్యుడుగా ఎలాగా ఆయన కొనసాగించాడో ఆ విధంగానే ప్రభు యొక్క శ్రమలలో మనము కూడా పాలి భాగస్థులుగా మార్చబడాలి. ప్రభువు మనలను పరలోక రాజ్యమునకు ఆయన ఏర్పరచుకుని ఉన్నాడు కాబట్టి ఆ రాజ్యములోనికి ప్రవేశించడానికి మనలో ఎదురవుతున్నటువంటి శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానములు గుండా మనం వెళ్ళుచున్నప్పుడు మనకు మహిమ అధిక మహిమ నుండి మనము వెడలిపోవచ్చు ఉన్నాము. కనుకనే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయములో మొదటి వచనాన్ని మనము గమనించినప్పుడు, క్రీస్తు శరీరమందు శ్రమ పడిన గనుక మీరు అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి అని చెప్పుచూ ఉన్నాడు. శరీర విషయములో శ్రమ పడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో చోలి ఇక నేమియు లేక యుండును అని చెప్పుచూ ఉన్నాడు. మనము క్రీస్తుతో కూడా శ్రమపడుచున్న అనుభవంలోనికి మనము రావాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధముగా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన శ్రమలు అనుభవించాడో ఆ విధంగానే అటువంటి మనసు, అంటే అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి అని చెప్పి వాక్యం మనకు బోధించుచూ ఉన్నది. కనుక అనేక శ్రమలను మనము ఈ భూమి మీద అనుభవించి పరలోక రాజ్యములోనికి మనము ప్రవేశించేవారమై ఉన్నాము.
కనుక ఈ కడవరి దినములలో శ్రమలు ఒకవేళ మనిషికి ఎదురవుతూ ఉన్నట్లయితే, నాకెందుకు ఈ శ్రమలు, నాకెందుకు ఈ కష్టాలని చెప్పి మానవుడు దేవునిని ప్రశ్నించేవాడుగా మారుతూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, క్రైస్తవ మార్గములోనికి మనం వచ్చిన తరువాత క్రీస్తు శ్రమలలో మనము పాలి భాగస్తులుగా మార్చబడాలి. రెండవదిగా ఈ తోమా భక్తుని యొక్క జీవితములో మనం చూస్తూ ఉన్నాము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఐదో వచనాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఐదో వచనమందు, అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన నడుగగా అని చెప్పుచూ ఉన్నాడు. ఈ పద్నాలుగవ అధ్యాయములో మొదటి వచనములో మనం చదువుతూ ఉన్నాము, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. ఒక మనుషుడు ఒక మనుషుని యొక్క జీవితములో తాను మరణించిన తరువాత తదుపరి ఆ జీవితం అనేది ఎక్కడ గడిపేవాడుగా ఉంటున్నాడు? నేడు కడవరి దినములలో, అంత్య దినములలో బ్రతుకుచున్నటువంటి మనమందరము కూడా ఒక దినమందు మనం మరణించబోతూ ఉన్నాం. క్రైస్తవ భక్తుల యొక్క జీవితములలో నిరీక్షణ కలిగిన వారుగా కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత అతని జీవితంలో ఒక నిరీక్షణతో బ్రతికేవాడుగా ఉంటున్నాడు. తాను మరణించినను తిరిగి మన ప్రభువుతో పాటు యుగయుగములు మనము జీవించబోతున్నామనే నిరీక్షణ అనేది క్రైస్తవ ప్రజల మధ్యలో కనబడుచు ఉన్నది. కనుక యేసు ప్రభువారు ఇక్కడ చెప్పిన మార్గములను మనము గమనించినట్లయితే, ఆయన ఏ విధముగా తాను మరణించి తిరిగి బ్రతికి ఉన్నాడో ఆ విషయములను ఇక్కడ పరలోక రాజ్యమును గురించినటువంటి కార్యములను మనం చూస్తూ ఉన్నాం. మీ హృదయములను కలవరపడనీయకుడి. ప్రతివాని హృదయము కలవరపడుటకు గల కారణములు ఏమిటంటే, ఒకటి, పాపం అనేది హృదయ అంతరంగములో ఉన్నప్పుడు కలవరపడుతూ ఉంటాడు. పాప కార్యములను చేస్తూ ఉన్నప్పుడు దేవుని సన్నిధికి దూరమైపోయి హృదయ అంతరంగములో కలవరముతో కూడా బ్రతుకుతూ ఉంటాడు. రెండవదిగా, ఘోరమైనటువంటి వ్యాధులు లేకుంటే బలహీనతలు కలిగి ఉన్నప్పుడు మనుష్యుడు కలవరపడిపోతూ ఉంటాడు. మూడవదిగా అతని జీవితములో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు కలవరపడిపోయేవాడుగా ఉంటున్నాడు. కనుకనే యేసు ప్రభువారు ఇక్కడ చెప్పాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి అని చెప్పినట్లుగానే ఇక్కడ తోమా యొక్క జీవితములో మనం చూస్తూ ఉన్నాము. ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయన అడుగుగా యేసు ప్రత్యుత్తరము ఇచ్చిన మాటలను, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పాడు. కనుక పరలోక రాజ్యములోనికి మనం ప్రవేశించాలంటే ఒకటే మార్గము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తప్ప వేరే ఒక మార్గం అనేది ఈ భూమి మీద దేవుడు మనకు అనుమతించలేదు. కనుక లోకములో పలు విధములైనటువంటి మార్గములు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు నేనే మార్గము అని చెప్పుచూ వచ్చాడు. సత్యము జీవమును ఆయన ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడని చెప్పి బోధించుచూ ఉన్నాడు. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన చూపిన మార్గములలో ఆయన వెళ్ళిన ప్రతి మార్గములను మనము ధ్యానించే వారముగా ఉండాలి, వాటిని మనం తెలుసుకునే వారముగా ఉండాలి. మరి యేసు ప్రభువును ఎరగడము అనేది మనం చూసినట్లయితే ఆయన యొక్క స్వభావములు, ఆయన యొక్క జీవితమును గురించి, ఆయన చేసిన పరిచర్యలను గురించి మనము ఎప్పుడైతే ధ్యానించే వారముగా ఉంటున్నామో ఆయన మార్గములనేవి మనకు తెలియచేయబడుతూ ఉంటాయి. మరి మూడవదిగా మనం గమనించినట్లయితే యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు, గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయనను చేతులతో చేతులలో మేకులు గురుతును చూచి నా వ్రేలు ఆ మేకులు గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాను. యేసు ప్రభువారు మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుత్థానుడు అయిన తరువాత శిష్యులకు ఆయన అగపడుతూ వచ్చాడు. ఆ సందర్భములో ఇక్కడ తోమా లేనటువంటి సందర్భం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనమందరము కూడా ఒక ఐక్యత కలిగి, అనగా దేవుని పిల్లలందరూ కూడా దేవునితో కూడా ఐక్యత కలిగి ఉన్నప్పుడు మనలో ఒక విశ్వాసం అనేది ఏర్పరచబడుతూ ఉన్నది. ఎప్పుడైతే మనము ఐక్యతను విడిచిపెట్టే వారముగా ఉంటున్నామో మనలో సందేహములనేవి అధికమవుతూ ఉన్నాయి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క యోహాను సువార్త ఇరవై అధ్యాయములో ఇరవై ఐదవ వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు మనం చదువుతున్నప్పుడు, తదుపరి ఎనిమిది దినముల ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులలో మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పాడు. మరి ఆ తర్వాత తోమా ఏ విధముగా యేసు ప్రభు చేతులలో వేలు పెట్టి చూసి ప్రభువును నమ్మినట్లుగా క్రింద వాక్య భాగములలో మనం చదువుతూ ఉన్నాము. ఆ సమయములో తోమా చెప్పిన మాట ఏమిటంటే, అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను. కనుక ప్రతి క్రైస్తవుని యొక్క జీవితములో విశ్వాసం అనేది పరిపూర్ణమైన విశ్వాసముగా ఉండాలి. విశ్వాసమునకు సంబంధించిన పలు విధములైనటువంటి సందేహములు మనకు రావచ్చు. అయినను ప్రభువు వాటిని అన్నిటిని కూడా తీర్చగలడు. మన సందేహములన్నిటిని కూడా ఆయన తీర్చగలడు. మనకొచ్చే ప్రతి సందేహములన్నిటిని కూడా ప్రభు సన్నిధిలో ఉండి మనము ప్రభువును అడిగినప్పుడు మనకు కావలసిన జవాబులన్నీ కూడా ఆయన యొద్ద పొందుకోగలుగుతూ ఉన్నాం. మరి తోమా భక్తుని యొక్క జీవితంలో మనము ఆయన ఏ విధముగా సందేహించాడో ఆ సందేహములను ఆయన నివృత్తి చేసుకుని కనుక ఆ విధంగానే జవాబును పొందుకున్నటువంటి ఒక భక్తునిగా మనం చూస్తూ ఉన్నాము. మరి మనం ఎంతో ధన్యులమై ఉన్నాం. యేసుక్రీస్తుయొక్క శిష్యుడు తోమా మన భారతదేశమునకు వచ్చి ఆయన దేవుని కార్యములన్నిటిని కూడా చేయగలిగాడు. మరి ఆ విధంగానే ప్రభు మనలను కూడా వాడుకోవడానికి, పరిచర్యలో గొప్పగా మనం వాడబడుటకు, దేవుని యొక్క సేవలో మనం అధికముగా బలముగా దేవుని కార్యములను చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ నూతన దినములో మీరు మాకు ఇచ్చినటువంటి దేవా మీ వాక్కులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఎవరైతే ఈ వర్తమానమును వింటున్నారో వారిలో ఉన్న అవిశ్వాసాన్ని తొలగించండి, సందేహములను తొలగించండి. వారికి ఏ విధముగా సందేహమైన కార్యములు కలుగుచున్నవో వాటన్నిటిని ప్రభువా మీరు తీర్చమని ప్రార్థించుచూ ఉన్నాము. ఈ వర్తమానములు వింటున్నటువంటి మీ మీ బిడ్డలైనటువంటి వారందరి కుటుంబ జీవితాలలో సమాధానము కలుగునుగాక, సంతోషముతో నింపండి. ఈ పగలంతా కూడా ప్రభువా మీ బిడ్డల యొక్క ప్రయాణాలలో మీరు తోడుగా ఉండి నడిపించి స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండునుగాక.